హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు ఈ వీడియోలో పాలసీ ఇచ్చే ముందు ఇన్సూరెన్స్ వైపు కస్టమర్ని ఎలా ఆకర్షింప చేయాలి అనే టాపిక్ మీద ఈరోజు మాట్లాడదాం. అలా చేసినట్లయితే పాలసీ అమ్మటం చాలా తేలిక అవుతుంది. అయితే ఫ్రెండ్స్, నేను ఇంతకుముందు వీడియోస్లో నా నెంబర్ ఇచ్చాను, నా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కండి అని చెప్పాను. చాలామంది జాయిన్ అయ్యారు, thank you. నేను అతి త్వరలో దాన్ని ముందుకు తీసుకెళ్తాను అని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. 35 ఇయర్స్ నేను డెవలప్మెంట్ ఆఫీసర్గా పనిచేశాను. మనకు సరి అయిన విధానంలో మనకు ఎవరికి ఏం అవసరం ఉంటుంది అనే దాని మీద నేను కాన్సన్ట్రేట్ చేస్తున్నాను. తప్పకుండా మనం దాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేద్దాం. అయితే ఈరోజు మన ఈ వీడియోలో పాలసీ అమ్మేటప్పుడు ఇన్సూరెన్స్ వైపు ఆకర్షింపజేయడానికి మనం ఏం చేయాలి? ఆ కస్టమర్ దగ్గర వెళ్ళి కూర్చున్నప్పుడు అతనిలో ఒక రకమైన ఫీలింగ్ ఉంటుంది, ఇతను ఇతని బెనిఫిట్ కోసం వచ్చాడు, నాకు పాలసీ అంటగట్టిపోతాడు, నాకు డబ్బులు కట్టమంటాడు అనే టెన్షన్ ఫీలింగ్ తెలియకుండా ఉంటుంది వాళ్ళలో. కాబట్టి దానిని మనం తొలగించడానికి ఏం చేయాలంటే, మనం వాళ్ళ ముందు కూర్చున్నప్పుడు, వెళ్ళి కూర్చున్నప్పుడు అంత కుశలమైన ప్రశ్నలు అడిగిన తర్వాత వాళ్లకు ఒక మాట చెప్పండి. అదేంటంటే, సార్ నేను మీకు ఇన్సూరెన్స్ గురించి, పాలసీల గురించి, పాలసీ అవసరాల గురించి మీకు వివరిస్తాను, మీకు మంచిగా అనిపిస్తే చేద్దాం, లేకపోతే ఇంతటితో ఆపేద్దాం. మీకు ఒక మంచి బెనిఫిట్ అయ్యేది, మీకు లాభం అయ్యే విషయం నేను మాట్లాడతాను, మీకు లాభమయ్యే పాలసీ గురించి, మీకు లాభమయ్యే ఇన్వెస్ట్మెంట్ గురించి మనం మాట్లాడుకుందాం, దీంతో మీకు చాలా బెనిఫిట్ అవుతుంది అన్నప్పుడు అతనిలో తెలియకుండా ఆ టెన్షన్ తొలగిపోతుంది. అప్పుడు అతను ఫ్రీగా మీ ముందు కూర్చుంటాడు. కూర్చున్నప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే, ఫస్ట్ వాళ్ళ ఏజ్. సపోజ్ వాళ్ళ ఇంట్లో 0 ఒక 5 ఇయర్స్ లోపు పిల్లలు ఉన్నారనుకోండి, అయితే వాళ్ళకి చెప్పండి, ఈ రోజుల్లో రోజు రోజుకు హయ్యర్ ఎడ్యుకేషన్ ఎంత కాస్ట్ అయిపోతుంది సార్, నేను ఈ చిన్న పిల్లలు ఉన్న వాళ్ళ దగ్గర లేకపోతే వేరే వాళ్ళ దగ్గర వెళ్ళినప్పుడు ఈ డిస్కషనే నడుస్తుంది. ఈ రోజుల్లో మన పేరెంట్స్ ఎడ్యుకేషన్ లోన్ మన ఇండియాలో ఎంత తీసుకున్నారో తెలుసా? 1,00,000 కోట్ల పైన ఎడ్యుకేషన్ లోన్ మన ఇండియన్ పేరెంట్స్ తీసుకున్నారు వాళ్ళ పిల్లల ఎడ్యుకేషన్ కోసం. మరి ఆ ఎడ్యుకేషన్ కోసం తీసుకున్న లోన్ని కట్టేటప్పుడు వాళ్ళ ఏజ్ పెరుగుతుంది, వాళ్లకు పెద్ద మొత్తంలో ఇంట్రెస్ట్ చెల్లించాల్సి ఉంటుంది. వాళ్ళు ఇలాంటి అప్పుడు పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళు ఇంట్రెస్ట్ తీసుకోకపోవటం వల్ల, దాని గురించి ఆలోచించకపోవటం వల్ల ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది. మన ఇండియాలో హయ్యెస్ట్ ఇన్ఫ్లేషన్, బాగా పెరుగుతున్న రేటు దేనికి అని మనం ఒకసారి చూసినట్లయితే ఎక్కువ రేటు పెరుగుతున్నది మన ఎడ్యుకేషన్కే, హయ్యర్ ఎడ్యుకేషన్కే. కాబట్టి మీరు మన దగ్గర ఉన్న పాలసీలు, బ్రహ్మాండమైన పాలసీలు ఉన్నాయి సార్. ఒకటి గ్యారంటీడ్ పాలసీలు. గ్యారంటీడ్ పాలసీలు అంటే మనకు జీవన్ తరుణ్ ఉంది, అమృత్ బాల్ ఉంది. దీంట్లో ఏంటంటే మీకు గ్యారంటీగా అమౌంట్ రిటర్న్ వస్తాయి. లేదు నాకు దీంట్లో డబ్బులు పెడితే తక్కువ వస్తాయేమో LICలో, నాకు షేర్ మార్కెట్లో అయితే బాగుండు అని ఒకవేళ మీరు ఆలోచన చేసినట్లయితే షేర్ మార్కెట్లో కూడా ఇండెక్స్ ప్లస్ అని LIC పాలసీ ఉంది మన దగ్గర. దాంట్లో మనం నిఫ్టీ 50, నిఫ్టీ 100, టాప్ 50 కంపెనీస్, ఇండియాలో టాప్ 100 కంపెనీస్లో మాత్రమే అది ఇన్వెస్ట్ చేస్తారు. మరి ఈ రెండింటిలో మీరు ఓ ప్లాన్ ఎంచుకుంటే మీకు పిల్లలు పెద్ద అయిన తర్వాత చాలా ఉపయోగపడుతుంది సార్. మీరు మరి గ్యారంటీడ్లో చేయాలన్నా లేకపోతే రిస్క్ ఎక్కువ ఉన్న షేర్ మార్కెట్లో చేయాలన్నా, ఇండెక్స్ ప్లస్లో చేయాలన్నా అని మీరు ఆలోచన చేసినట్లయితే నా సలహా ఏంటంటే మీరు 50-50% దీంట్లో సగం డబ్బులు వేయండి, దాంట్లో సగం డబ్బులు వేయండి. 1 లక్ష రూపాయలు మీరు సంవత్సరానికి కట్టదలుచుకుంటే ఒక 50,000 జీవన్ తరుణ్, అమృత్ బాల్లో రెండింటిలో ఏదో ఒక దాంట్లో వేయండి. దాని గురించి నేను డీటెయిల్స్ మొత్తం చెప్తాను ఆ పాలసీల గురించి. ఒక 50,000 ఇండెక్స్ ప్లస్లో వేయండి. అప్పుడు రెండింటిని కలిపి మనకు ఎక్కువ అమౌంట్ వచ్చే అవకాశం ఉంది అని వాళ్ళ ముందు చెప్పండి. ఇక ఒకవేళ ఏజ్ 40 నుంచి 45, 46 అట్లా ఉందనుకోండి ఏజ్ వాళ్ళది, వాళ్ళకు ఈ చిన్న పిల్లల పాలసీ పనికిరాదు. ఎందుకంటే వాళ్ళ పిల్లలు ఆల్రెడీ పెద్దవాళ్ళు అయిపోతారు. వాళ్ళ కన్సర్న్ ఏంది, పెన్షన్ మీద కన్సర్న్ ఉంటుంది. నాకు ఓల్డ్ ఏజ్లో పెన్షన్ వస్తే బాగుండు, ఒక 60 సంవత్సరాల తర్వాత ఇంతకుముందు లాగా పెన్షన్ వస్తే బాగుండేది, పెన్షన్ లాగా మనకు నెల నెల డబ్బులు వస్తే బాగుండేది అని వాళ్ళకు ఉంటుంది. వాళ్ళ ముందు వాళ్ళు 40 ఇయర్స్ దాటి ఉన్నట్లయితే మీరేం చెప్పండి అంటే మీకు ఓల్డ్ ఏజ్లో పెన్షన్ రావాలనుకుంటే మీరు చేయాల్సింది ఏంటంటే మన దగ్గర బ్రహ్మాండమైన పెన్షన్ పాలసీస్, ఆ పెన్షన్ పాలసీస్లలో గ్యారంటీగా రిటర్న్ వచ్చే పెన్షన్ పాలసీస్ ఉన్నాయి. తర్వాత షేర్ మార్కెట్ సంబంధించిన పెన్షన్ పాలసీస్ ఉన్నాయి. దీంట్లో కూడా మనకు జీవన్ ఉమంగ్, జీవన్ ఉత్సవ్ పాలసీల గురించి చెప్పండి. తర్వాత షేర్ మార్కెట్ పాలసీ అనుకుంటే పెన్షన్ ప్లస్ చెప్పండి. చెప్పినట్లయితే వాళ్ళు ఈ రెండింటిలో ఆ పాలసీ డీటెయిల్స్ చెప్పినట్లయితే ఏదో ఒకటి చూజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఆ ఏజ్ వాళ్ళు సహజంగా 40 దాటిన వాళ్ళు ఎవరిని కలిసినా నాకు పెన్షన్ గురించి అడుగుతున్నారు సార్ అని చెప్పండి. దాంట్లో కూడా షేర్ మార్కెట్లో 50-50% పెట్టుకోండి, లేదా గ్యారంటీడ్గా వచ్చే దాంట్లో పెట్టుకోండి, లేకపోతే షేర్ మార్కెట్ పాలసీస్లో పెట్టుకోండి అని చెప్పండి. ఒకవేళ 25 ఇయర్స్ ఏజ్ వాళ్లకు మీరు పాలసీ ఇచ్చినట్లయితే మన కన్వెన్షనల్ పాలసీస్ చెప్పండి. కన్వెన్షనల్ పాలసీస్లో మనకు జీవన్ లాభ్ ఉంది, జీవన్ ఆనంద్ ఉంది, ఈ పాలసీస్ చెప్పండి. వాళ్ళకు కూడా ఇప్పుడు ఏజ్ని బట్టే కాదు, కొంతమందికి ఏంటంటే మనకు ఏజ్ ఒక 60 ఇయర్స్ 58 దాటిన తర్వాత పెన్షన్ రావాలా అని అనుకునే వాళ్లకు పెన్షన్ గురించి చెప్పండి, నాకు పెన్షన్ పాలసీస్ ఏమన్నా ఉంటే చెప్పండి అనుకునే వాళ్లకు మీరు యథాప్రకారం మన ఉమంగ్ పాలసీ చెప్పండి. Jeevan Umang, Jeevan Utsav 8%, 10% guaranteed amount వస్తుంది దాంట్లో, ఆ పాలసీ చెప్పండి. తర్వాత మన పెన్షన్ ప్లస్ పాలసీ గురించి చెప్పండి. మన షేర్ మార్కెట్లో index plus number 1 policy share మార్కెట్లో, ఆ పాలసీ గురించి చెప్పండి. లేదు మ్యూచువల్ ఫండ్లో మనకు డబ్బులు ఎక్కువ వస్తాయి కదా అని ఎవరైనా చెప్పినట్లయితే మళ్ళీ నేను చెప్తున్నాను, మ్యూచువల్ ఫండ్లో డబ్బులు ఎక్కువ వస్తాయి కదా, LICలోనే ఎందుకు పెట్టాలా అని ఎవరినైనా అడిగితే మీరు ఒక మాట చెప్పండి. అదేంటంటే LICలో డబ్బులు ఇచ్చేటప్పుడు ట్యాక్స్ ఫ్రీ, ఎలాంటి ట్యాక్స్ డిడక్ట్ చేయం. వేరే దాంట్లో 12.5% డిడక్ట్ చేసి ఇస్తారు. అది కూడా లాభం వస్తే డిడక్ట్ చేసి ఇస్తారు, నష్టంలో వాళ్ళ వాటా ఏమి ఉండదు. నష్టం వస్తే మొత్తం మీరే భరించాలి, లాభం వస్తే మాత్రం 12.5% గవర్నమెంట్ తీసుకుంటుంది, సెంట్రల్ గవర్నమెంట్. అది మన LICకి ఉన్న గ్రేట్నెస్. ఇంకోటి ఏంటంటే మనం డబ్బులు ఇన్వెస్ట్ చేసేటప్పుడు మనకు రిటర్న్స్ ఎంత వస్తాయి అనేది ఆలోచన కాదు, మన అనుకున్నది జరుగుద్దా లేదా, మన అనుకున్న పర్పస్ పూర్తి అవుద్దా లేదా అనేది ఇంపార్టెంట్ సార్.
ఎలా అంటే, ఇప్పుడు మీరు పాలసీ తీసుకుంటారు, తీసుకున్న తర్వాత లాస్ట్లో మీరు అనుకున్న డబ్బులు వస్తాయి. ఒకవేళ అనుకోకుండా మనకు ఏమన్నా జరిగినా కానీ, మనకు మనం ఉన్నా లేకున్నా కానీ అంతే మొత్తం రిటర్న్స్ వచ్చే అవకాశం LICలో మాత్రమే ఉంది అని వాళ్ళకి చెప్పండి. ఇలా చెప్పినట్లయితే వాళ్లకు నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ మనకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసిన వారవుతాం, వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ చూపెట్టే అవకాశం ఉంటుంది. అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే ఫ్రెండ్స్, పొద్దున్న లేస్తే ఈ నాలెడ్జ్ గెయిన్ చేయడం, మీటింగ్లు అటెండ్ అవ్వటం, ట్రైనింగ్లు తీసుకోవటం, ఈ వీడియోలు చూడటం, ఇవన్నీ ఒకవైపు. మెయిన్ మీకు కావాల్సింది మీరు ఫీల్డ్లో తిరగాల, మీరు ఫీల్డ్లో ఉండాలా. డైలీ ఒక ఇప్పుడు పొటెన్షియల్ మంత్స్ కాబట్టి మినిమం 10 మెంబర్స్ని కలవాల్సిందే ఈ పొటెన్షియల్ మంత్స్లో. మన జనవరి, ఫిబ్రవరి, మార్చ్ అంటున్నారుగా JFM, ఈ 3 మంత్స్ చాలా ఇంపార్టెంట్ పొటెన్షియల్ మంత్స్. రూరల్ ఏరియాలో అయితే ఏప్రిల్, మేలో కూడా బిజినెస్ వస్తుంది. మీరు ఎక్కడ కేర్లెస్ చేయకుండా డైలీ మీరు ఫీల్డ్లో ఉండేటట్టు ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఫీల్డ్లో ఉంటేనే మనకు బిజినెస్ వస్తుంది. ఈ ఫీల్డ్లో పనిచేసే వర్క్ ఇది. మనం ఏదో స్టేటస్లు పెట్టో లేకపోతే మన మెసేజ్లు పెట్టో, వాట్సాప్ మెసేజ్లు పెట్టో పంపిస్తే మీకు పిలిచి పాలసీ ఇవ్వటం జరగదు. మీరు ఫోన్ కాల్ ద్వారా మాట్లాడితే పాలసీ రావటం అనేది కరెక్ట్ కాదు, రాదు. ఫోన్ కాల్లో మీరు ఓన్లీ అపాయింట్మెంట్ తీసుకోవచ్చు, గుర్తుపెట్టుకోండి. ఫోన్ కాల్లో మీరు ఓన్లీ అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. ఫోన్ కాల్లో ఎప్పుడూ పాలసీని ఎక్స్ప్లెయిన్ చేయకండి. మీరు ఎదురుగా కూర్చొని మాట్లాడండి, పాలసీ ఎక్స్ప్లెయిన్ చేయండి, మీకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది, వచ్చే మన కస్టమర్కు సాటిస్ఫాక్షన్ ఉంటుంది. All the best friends. Next వీడియోలో ఒక బ్రహ్మాండమైన టాపిక్, ఇప్పుడు నడుస్తున్న ట్రెండ్ ఏంటంటే మ్యూచువల్ ఫండ్ డీటెయిల్గా మాట్లాడదాం. అసలు మ్యూచువల్ ఫండ్లో ఏం జరుగుతుంది అనే విషయాలు మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడదాం friends. Thank you. God bless you all. All the best.